ఫ్లాక్స్ సీడ్స్, వీటిని అవిసె గింజలు అంటారండి. ఇవి సూపర్ బజార్లో దొరుకుతాయి అన్నమాట మనకి. చాలా చాలా హెల్త్కి మంచిది. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ లేని వాళ్ళకి కూడా రానివ్వకుండా చేస్తుంది. అలాగే బీపీ తగ్గిస్తుంది. మనకి స్టమక్ కానీ ఏదన్నా ఉన్నా కూడా అది కూడా మనకి బాగా తగ్గిస్తుంది. రోజు పాలల్లో ఒక స్పూన్ కనుక మనం వేసుకుని తాగితే హెల్త్కి చాలా చాలా మంచిది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా ఒక బాండీ తీసుకుని ఈ అవిసె గింజలండి వేసి మనం వేయించుకోవాలి ఫస్ట్. ఇలా సూపర్ బజార్లో అమ్ముతారండి ఇలా ప్యాకెట్స్లో అవిసె గింజలు. స్టవ్ వెలిగి చక్కగా చటపట్లాడేదాకా వేయించుకోవాలి. మాడనివ్వకూడదు, హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకుని దగ్గరే ఉండి వేయించుకోవాలి. వీటిని వేసుకుని షుగర్ ఉన్న వాళ్ళైతే షుగర్ వేసుకోకుండా కొంచెం బెల్లం ముక్క కానీ లేదంటే ఒట్టి పాలు తాగొచ్చండి. ఈ పొడి ముందు మాల్టోవాలు కానీ హార్లిక్స్లు కానీ ఏమి పనిచేయవు, అంతా మంచి గుమగుమలాడుతూ ఉంటుంది ఈ పొడి. మనం పాలల్లో వేసి తాగేటప్పుడు వేడివేడి పాలల్లో కలుపుకుని తాగేయాలి. కలుపుకోవాలన్నమాట. పాలల్లో వేసినప్పుడు కొంచెం గడ్డ కడుతుంది. దీనిలో చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. మీరు అందరూ కూడా తప్పకుండా దీన్ని తయారు చేసుకుని చక్కగా రోజు కూడా తీసుకోండి, ఏదో ఒక రకంగా తీసుకోండి మీరు. ఇలా చిటపట్లాడుతూ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా అన్నీ వేగిపోయాక చూస్తారా ఇలా చటపట చటపటమంటున్నాయి. బాగా ఆరనిచ్చి మిక్సీ వేసుకుందాం. పొడి బాగా ఫైన్గా వేసుకోవాలి, మిక్సీ పలుకు లేకుండా వేసుకోవాలన్నమాట. బాగా ఆరిపోయినాయండి. ఇప్పుడు మనం ఇవి మిక్సీ వేసేసుకుందాము. బాగా మెత్తగా పొడి వేసుకుందామండి. ఇలా అండి, కొంచెం పైకి కిందకి ఇలా అనుకుంటూ మిక్సీ వేసుకోవాలి, మెత్తగా వేసుకోవాలి. అవిసె గింజల పొడి రెడీ అండి. మెత్తగా నలిగిపోయింది. ఇలా నలగాలి. ఒక స్పూన్ దీంట్లో పెట్టుకుని చక్కగా రోజుకు ఒక స్పూన్ చాలు, ఒక మనిషికి ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం ఉండలు ఉండలుగా కలవదనమాట మన పాలల్లో అండి. కొంచెం బెల్లం వేసుకుందాము. మీ ఇష్టం అండి, మీరు పంచదార కావాలన్నా వేసుకోవచ్చు, తప్పకుండా కూడా తాగొచ్చు అనమాట. కాచిన పాలు ఇవి ఇలా పోసుకుని మనము సీడ్ పౌడర్ వేసుకుందాము. ఒక స్పూన్ చాలండి, రోజుకు ఒక స్పూన్ సరిపోతుంది. వేసుకుందాము. రెడీ అండి పాలు. కలిగి పెట్టుకుని తాగేయటమేనండి. మనకి స్టమక్ ఉన్నా కూడా ఒక 2-3 నెలలు పూర్తిగా తేడా తెలుస్తుంది అనమాట. ఇది ఒక్క స్పూన్ వేసి తాగితే ఎంతో రుచికరమైనటువంటి healthy flax seed milk ready అండి. మీరందరూ కూడా టేస్ట్ చేసి ఎలా ఉందని చెప్పండి, కామెంట్స్ పెట్టండి. మీకు అందరికి నచ్చినట్టయితే అందరికి షేర్ చేయండి. Thank you so much అండి.